హలో అండి, welcome to Bhagya official 944. నేనైతే మా పెద్దమ్మ వాళ్ళ ఊరు గుంటూరు వెళ్ళాను. సో మా బ్రదర్స్ అయితే నన్ను మండి తినటానికి అని చెప్పి రెస్టారెంట్కి తీసుకొచ్చారు. ఇది ఎక్కడంటే లొకేషన్ గుంటూరు నుంచి గోరంట్ల వెళ్ళే రూటు. సో మస్కాని మండి అరబిక్ రెస్టారెంట్ అని చెప్పి కొంచెం టర్నింగ్ దగ్గర ఉంటుంది. సో మేమైతే వెళ్ళి ఫస్ట్ టైం నేనైతే మండి బిర్యానీ తిన్నాను, ఎప్పుడూ తినలేదు. ఫస్ట్ టైము చికెన్ మండి బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము. ఫస్ట్ అయితే స్టార్టర్స్ బుక్ చేసుకున్నాము. స్క్విజ్వాన్ వింగ్స్ ఒక ప్లేటు, తర్వాత చికెన్ ఒక ప్లేటు బుక్ చేసాము. మాకైతే అది కాస్ట్ వచ్చేసి 300 300 పడింది. వింగ్స్ ఒక ప్లేటు బుక్ చేస్తే అది 300, తర్వాత ఈ ఎంఎంఎఫ్ చికెన్ కూడా 300 అయితే పడింది కాస్ట్ వచ్చేసి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి, స్పైసీగా ఎమ్మీగా చాలా చాలా బాగుంది. చికెన్ అయితే సూపర్గా ఉంది, నాకైతే భలే నచ్చింది. సో ఎంఎంఎఫ్ చికెన్ అయితే వచ్చేసింది. ఎంఎంఎఫ్ చికెన్ కూడా చాలా బాగుంది టేస్ట్. దానిలోకి మైనస్ ఇచ్చారు ఒక కప్పు, తర్వాత ఆనియన్స్, లెమను, తర్వాత టమాటా సాస్ అవైతే ఇచ్చారు. మేమైతే టమాటా సాస్ అసలు యూజ్ చేయలేదు. ఎంఎంఎఫ్ చికెన్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా వెళ్తే గుంటూరు వస్తే అక్కడ ట్రై చేయండి. సో వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి నాకు కమెంట్ చేయండి, మన వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో. సో చూద్దాము ఎక్కడి నుంచి మన వీడియో చూస్తున్నారో. సో చూడండి, మేమైతే దుమ్ము దులిపేశారు మా వాళ్ళు. సో చూడండి, ఎంఎంఎఫ్ చికెన్ కూడా ఆ మైనస్లో అద్దుకుంది ఏంటంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది అసలు టేస్ట్ మాత్రం. సో మేము ఆర్డర్ చేసిన ఫ్రై చికెన్ మండి అయితే వచ్చేసింది చూడండి. 3 మెంబర్స్కి ఇది లార్జ్ మండి అనమాట. 2 బుక్ చేసాము, 3 మెంబర్స్కి ఒకటి, 3 మెంబర్స్కి ఒకటి, 6 మెంబర్స్ వెళ్ళాము మేమైతే. సో చూడండి, బిర్యానీ మాత్రం చాలా చాలా బాగుంది. అసలు బిర్యానీ సేమ్ ఎలాగా ఉందండి, అంత బాగుంది, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. మసాలా కానీ ఎక్కువ లేకుండా. సో మా బ్రదర్స్ అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటున్నారు, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఇలా మీ బ్రదర్స్ తో బయటికి వెళ్ళి ఎప్పుడైనా తిన్నారా? కమెంట్ చేయండి. తింటే నాకు మాత్రం చాలా హ్యాపీ అనిపించింది, నేను ఎప్పుడూ వెళ్ళలేదు. సో ఫస్ట్ టైం మండి బిర్యానీ తిన్నాను, ఫస్ట్ టైం మా బ్రదర్స్తో బయటికి వెళ్ళాను. సో చాలా చాలా బాగుంది చికెను బిర్యానీ, సరదాగా మాట్లాడుకుంటూ ఇట్లా చాలా బాగుంది. సో మా వాళ్ళు అయితే చివరికి వచ్చేసింది, దుమ్ము దుమ్ముగా తినేశారు, చాలా బాగుంది టేస్ట్ అయితే. సరదాగా మాట్లాడుకుంటూ ఆ చికెన్ పీస్ని అట్లా లాగి కొరుక్కొని ఏంటంటే ఉంది, అసలు టేస్ట్ మాత్రం అద్దరిపోయింది, చాలా బాగుంది. సో లార్జ్ మండి రెండు బుక్ చేసాము. ఒకదాని కాస్ట్ వచ్చేసి 850 పడింది. సో రెండు వచ్చేసి 16 చేంజ్ వచ్చాయి. బిర్యానీ అయితే క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ సూపర్గా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా వెళ్తే ట్రై చేయండి. సో లొకేషన్, ఎగ్జాక్ట్ లొకేషన్ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మా వాళ్ళు అయితే చాలా ఎంజాయ్ చేశారు, చాలా బాగుంది. సో మాకైతే కాస్ట్ వచ్చేసి 2366 వచ్చేసింది. మేమైతే ఇంకా కిందకు వచ్చేసి మా బ్రదరు బిల్లు కట్టడానికి వెళ్తున్నాడు. సో కౌంటర్ దగ్గరికి వెళ్ళి మా బ్రదరు బిల్ పే చేస్తున్నాడు చూడండి. అందుకు సాటిస్ఫాక్షన్ చాలా బాగుంది. సో గుర్తుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా వెళ్తే ఇంకా ట్రై చేయండి. మేమైతే ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతున్నాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.